ఈరోజు మాలలను మాల ఉపకులాలను ఉద్దేశించి మాల ఉపకులంలో ఒక వ్యక్తి అయినటువంటి తెలంగాణ రాష్ట్రంలో పెద్దపల్లి నియోజకవర్గం ఎక్స్ ఎంపీ అంటే వెంకటేష్ నేతకాని మాల, మాలలోని ఒక సామా ఉపకులమైనటువంటి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన మందకృష్ణతోటి చేతులు కలిపి ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటూ మాలల మీద విషం కక్కే విధంగా, అంటే దళితుల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాల్లో ఇక్కడ మాకు ఎవరికి వచ్చే వాటాలను ఎవరికి పోనీయకుండా మొత్తం అన్ని రిజర్వేషన్లు వచ్చే అన్నీ మాలలే దొబ్బుతింటున్నారు, అందరి నోటికాడు అన్నీ మాలలే లాక్కుంటున్నారు, అన్నీ వాళ్ళే అనుభవిస్తున్నారని చెప్పి మరి విషం కక్కుతూ ఈ వెంకటేష్ నేత మాట్లాడుతున్నాడు. వాస్తవంగా ప్రజలందరూ ఒకటే గమనించాల, గత ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఏం జరుగుతుందంటే మాలలు మాల ఉపకులాలు, రెడ్డి భూమి మాల, దాసరి మాల, పంబలి మాల, బైనీడి మాల, పాకనాటి మాల, నేతకాని మాల, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఈ మాలలన్నీ మాలలు మాల ఉపకులాలు, మాలలకు మాకు ఇన్ని ఉపకులాలు ఉన్నాయి, వీరు ఉపకులాల్లో వాళ్ళు చిన్నవాళ్ళు తారతమ్యం లేదు. వాస్తవంగా పురాతన కాలం నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఏం జరుగుతుందంటే ఇక్కడ మాకు అందరికీ కంచం పొత్తు మంచం పొత్తు ఉన్నాయి. అంటే కంచం పొత్తు మంచం పొత్తు అంటే వాళ్ళ పిల్లల్ని మేము చేసుకోవటం, మా పిల్లలు వాళ్ళు చేసుకోవటం. మరి కంచం పొత్తు అంటే మా ఇంట్లో వాళ్ళు తింటాం, వాళ్ళ ఇంట్లో మేము తింటాం. ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. జరుగుతూ ఉండటం కూడా కాకుండా ఇంటి పేర్లను పెట్టి వరుసలు పిలుచుకుంటారు. అన్నని, మామని, అక్కని, చిన్నాయనని ఈ విధంగా పిలుచుకుంటారు. అంతేగాని ఉపకులాలు ఉన్నాయి మాకు అని తారతమ్యం అసలు లేనే లేదు. నిజంగా దీనికి ఉదాహరణగా చెబుతా, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే ఈ కూటమి ప్రభుత్వంలో కీలకమైనటువంటి శాఖ మరి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి, ఈయన దాసరిమాల. అసలు ఆ దాసరిమాల అనేది ఇంతవరకు ఎవరు అనుకోవట్లేదు, అనలేదు, ఆ దాసరిమాల ఆయన. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మరి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క దాసరిమాల. ఇప్పుడు మమ్మల్ని ఎత్తిపొడిచేటటువంటి వెంకటేష్ పెద్దపల్లి ఎక్స్ఎంపీ నేతకాని మాల కదా. ఇప్పుడు మాల ఉపకులాల్లో ఈ ముగ్గురిని చెప్పా. వాస్తవంగా మేము మా మాలలు మాల ఉపకులాల్లో ఎవరైనా గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ వన్ కానీ, ఐఏఎస్, ఐపీఎస్ లేదా ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి అయినా కూడా మంచి మంచి పదవులను అభ్యసించినప్పుడు తారతమ్యం లేకుండా సభలో సమావేశాలు నిర్వహించి అభినందించి మేము ఆనందపడతాం, మా మాల మా మాల మా మాల అని. అంతేగాని మా మాల ఉపకులం అని చెప్పి ఎప్పుడు తారతమ్యం చూపించినటువంటి వ్యవహారం లేదు. నువ్వు ఈరోజు కావాలని దురుద్దేశంతో మందకృష్ణతో చేతులు కలిపి, మరి నీకు మందకృష్ణ ఇష్టమైతే ఆయన కాలు కడుక్కో, ఆ నీళ్ళు నీ పైన పోసుకో, కన్యాదానం చేసుకో, మరి నువ్వు భుజాల మీద ఎక్కించుకొని తిరుగు, మాకు అభ్యంతరం లేదు. వాస్తవంగా మాకు తారతమ్యం ఉంటే నువ్వు అసలు అక్కడ ఆ నియోజకవర్గంలో ఎంపీ ఎలా అయ్యేవాడు చెప్పు? అయ్యేవాడివా? అయ్యేవాడు కాదు. అది కూడా కాకుండా నువ్వు గ్రూప్ వన్ అధికారం అంట, నాకు తెలిసింది. నువ్వు గ్రూప్ వన్ ఎలా చదివేవాడివి? గ్రూప్ వన్ కూడా మేమే అందిపుచ్చుకునేవాళ్ళం కదా. అది కాదు, తెలుసుకోవాలి నగ్న సత్యాలు. కాబట్టి మా మాలలకి ఎప్పుడైనా మా ఉపకులంలో ఉన్నటువంటి వాడు ఎవడైనా అభివృద్ధి చెందుతున్నా, వృద్ధిలోకి వస్తున్నా, కష్టపడి ఏదన్నా సాధించినా మేము అభినందిస్తాం, ఆరాధిస్తాం, వాడిని సన్మానిస్తాం. కాబట్టి మాకు మాల మాల ఉపకులాలకు తేడా లేదు. నిరంతరము మాకు అన్ని ఉపకులాలు, మా మాలల్లో ఉన్నటువంటి అన్ని ఉపకులాలకు కంచం పొత్తు మంచం పొత్తు ఉన్నాయి. ఎప్పుడో తరతరాల నుంచి వస్తున్నటువంటి సిద్ధాంతాలు ఇవి, ఇప్పుడు వచ్చినాయి కాదు. కాబట్టి ఇప్పుడు ఈరోజు నువ్వు కేవలం ఏలు పెట్టి చూపిస్తే ఇక్కడ ఎవరు వెర్రి వెంగళప్పలు ఎవరు లేరు. కాబట్టి మాలలము మాల ఉపకులాలము అందరం కలిసిమెలిసే ఉన్నాం. ఈ యొక్క వర్గీకరణ వ్యతిరేక పోరాట ఉద్యమాన్ని అందరం కలిసికట్టుగానే పోరాడతాం. ఇది న్యాయ పోరాటం చేస్తాం, ఉద్యమిస్తాం. ఆ తర్వాత చివరకు సుప్రీంకోర్టు కాకపోయినా రాజ్యాంగం ప్రకారం మళ్ళా యథావిధిగా ఈ ఆర్డినెన్స్ని కొట్టేపిస్తాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి దళితులందరూ కలిసి ఉండేటట్టుగా చేస్తాం. వర్గీకరణకు ఎప్పుడు వ్యతిరేకం అంటే మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు, వర్గీకరణ రాజ్యాంగం ప్రకారం చేసుకోమంటున్నాం. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వ్యతిరేకమే. రాజ్యాంగం ప్రకారం వర్గీకరణ మీ అందరికీ తెలిసిన విషయమే. ఎట్లంటే మరి ఇప్పుడున్నటువంటి సెన్సస్ తీసుకోవాలా, ఇప్పుడు జనాభా నిష్పత్తి ప్రకారం ఇరవై మూడు పర్సెంట్ మాకు రిజర్వేషన్ కల్పించాలా, ఆ తర్వాత పార్లమెంట్లో బిల్లు పెట్టుకోవాలా, మూడు ఈ రాష్ట్రం ఈ దేశంలో ఉన్నటువంటి మూడొంతుల రాష్ట్రాల ఆమోదముద్రను తెలియాలా, సెన్సస్ తీసుకోవాలా, స్థితిగతులు తీసుకోవాలా, ఇవన్నీ తెలిసిన విషయం అందరికీ. ఇట్లా చేసుకుంటే ఓకే. అంతేగాని ఇప్పుడు దొడ్డిదారిన ఆర్డినెన్స్ అనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని రద్దయ్యేంత వరకు పోరాటం ఆపమని తెలియజేస్తున్నాను.